హాయ్ అండి అందరికీ అందరికీ గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారండి. Welcome to our channel Palleturi Jeevitham. చాలా రోజులు అయిపోతుంది మన ఛానల్లో వీడియో అయితే వచ్చి వీడియో అయితే పెట్టట్లేదు. అదే కాక ప్లేస్ మారిందని చెప్పని అని అనుకుంటున్నారేమో. అవునండి, మీరు అనుకున్నది కరెక్టే. నేనైతే అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చానమాట. సిరి అని సితార ముగ్గురిని తీసుకుని వచ్చాను. ఎందుకు వచ్చానని మళ్ళీ మీకు డౌట్ వచ్చింది, ఏంది వీడియో అనేసి తీకోకుండా చప్పా పెట్టకుండా మళ్ళీ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయిందని చెప్పి నేను అనుకుంటారేమో. అది కూడా మీకు ఒక క్లారిటీ ఇస్తాను. ఎందుకు వచ్చానంటే మా తమ్ముడికి రాఖీ కట్టడానికి అయితే వచ్చానండి.
నేనైతే నేను.
ఫస్ట్ టైం అనమాట జీవితంలో ఎప్పుడూ నేను రాఖీ అయితే కట్టలేదు. పోయినసారి నేను పనికి వెళ్ళాను, ఏడు జన పీకుడు కలుపుకో మొత్తానికి వెళ్తే మా శాలిని ఫోన్ చేసి కొంచెం బాధపడింది. అందరి చేతికి రాఖీలు కట్టుకున్నారు వదిన, మీ అబ్బాయి చేతిని లేదు, కొంచెం బాధపడింది అని చెప్పానని చెప్పింది. అప్పుడే చెప్పాను నేను, ఏది ఏమైనా సరే వచ్చే సంవత్సరం రాఖీ అయితే మాత్రం ఖచ్చితంగా మా తమ్ముడికి నేనైతే కడతానని చెప్పాను. అన్న మాట ప్రకారం అయితే నేను ఒకరోజు ముందుగానే వచ్చేసాను. అంటే పుట్టింటికంటే ఒకరోజు ముందుగానే వచ్చాను. అంటే రెండు రోజులు ఉండి వెళ్ళొచ్చులే, మళ్ళీ పెద్ద పెద్దగా రాం కదా దూరభారం మీద అని అయితే నేనైతే వచ్చానండి. అదండి సంగతి. మా శాలిని కూడా వాళ్ళ అన్నయ్య వాళ్ళకి కట్టడానికి ఊరు వెళ్ళింది, ఇంకా రాలేదు. సిరిని తీసుకెళ్ళింది. ఇంకా నేను కూడా రాఖీ అయితే ఇంకా కట్టలేదు. వీడియో ఏదైనా ఒకటి ప్లాన్ చేద్దాం అనుకున్నాను. కాకపోతే మా ఇంట్లో అందరూ సపోర్ట్ చేసినంత ఇదిగా మా అబ్బాయి అయితే మాకు సపోర్ట్ చేయడం అంటే వీడియోలో కనపడడానికి వాడు ఇష్టపడ్డా అనమాట. కనీసం వాడికి నేను రాఖీ కట్టే కనీసం చెయ్యి అయినా మీకు నేను చూపిస్తాను, అదన్నా అవకాశం ఇస్తానులేండి, ఇవ్వకుండా ఉండలే, కొంచెం బాధపడతానని వాడు కూడా అనుకుంటాడు కదా. వాడు చెయ్యి ఇచ్చినా నేను కట్టినట్టు చూపించినా అది నాకు హ్యాపీయే కదా, చాలు. నేనైతే రాఖీ ఇంకా కట్టలేదు కదా, శాలిని వచ్చిన తర్వాత నేను కడతానన్నమాట వాడికి. ఇంతలో మీకు ఒక విషయం అయితే చెప్పాలండి. రాఖీ కడుతున్నాం అనగానే చాలామందికి మీలో కూడా కొంచెం డౌట్లు ఉంటాయి కదండి. అంటే తర్వాత మనం ఏదో కొంచెం ఎక్స్పెక్ట్ చేస్తాం కదా, అవి రావట్లే. ఏదో కొంచెం మనం వాళ్ళ నుంచి మాకు మా అన్నయ్య కానీ లేకపోతే మా తమ్ముడు కానీ ఏమిస్తారు ఏందని చెప్పనని అనుకుంటూ ఉంటాం కదా. అందులో నేను కూడా ఇప్పుడు కట్టలేదు కాబట్టి గట్టిగా అబ్బాయి ఈసారి మాత్రం తగ్గేది లేదు, నేను దూరభారం నుంచి వచ్చాను, మరి ఏంది నా సంగతి అని చెప్పానని పొద్దునైతే అడిగేసాను అనమాట. అడిగేసేస్తే ఏం చేయను, రాఖీ ఎంత పెట్టి కొనుక్కొచ్చా, దానికి ఎగస్ట్రా పది రూపాయలు వేసి ఇస్తాను అన్నాడు. ఒళ్ళు పగిలిద్ది అన్నాను నేను. దానికి తోడు మా శాలి అంతే వదిన ఈ రోజుల్లో అట్టగెత్తున్నారు, మీ అబ్బాయి యాభై రూపాయలు ఇస్తాడు, నేను వంద రూపాయలు ఇస్తాను. కాదు కాదు నేను పది ఎగస్ట్రా వేసి యాభై ఇవ్వమని చెబుతాను అని అంటే మా అబ్బాయి అంటున్నాడు, యాభై ఎందుకు లేరు నేను వంద ఇస్తానని చెప్పి అన్నాడు. అంటే వంద రూపాయలతో నన్ను వీళ్ళు వెళ్ళమంటున్నారు అనమాట. ఇద్దరికి కూడా ఒళ్ళు పగిలిద్ది అని చెప్పి అన్నాను. తర్వాత నిర్ణయానికి వచ్చారనమాట. ఏందనేది చెబుతా ఉండండి. ఏంటంటే నేను అడిగాను అనమాట. అంటే అడగాలి కదా, నాకు అవసరం ఉంది అది నేను అడిగాను. ఎందుకంటే వాడు ఇప్పుడు తీర్చాల్సిన బాధ్యత వాడిదనమాట.
వాడు డబ్బులు ఇచ్చినా ఏదో ఒక రూపంలో ఖర్చు అయిపోయిద్ది. అదే నా అవసరానికి నాకు కావాల్సింది ఇచ్చాడానికి అది మా తమ్ముడు ఇచ్చాడని నాకు అలా గుర్తుండిపోయిద్ది అనమాట. అదేవిధంగా నేను నిన్న వత్త నేను వీడియోలు తీసుకోవడానికి నాకు చాలా కొంచెం ఇబ్బందిగా ఉంటుంది అని చెప్పానని ఫోన్ ఏదైతే ఉందో నేను ఆ ఫోన్ అయితే నిన్న తీసుకొచ్చానండి. ఇది మన సితార రెండు సార్లు పగలగొట్టింది కదా, అసలు ఇది ఆన్ అవ్వట్లేదు, ఏమి లేదు. దీన్నైతే ఇది ఎంత అవని, రూపాయి అవని, రెండు రూపాయలు అవని, పది రూపాయలు అవని, నాకు మాత్రం ఫోన్ బాగా చేసి పెట్టు, నువ్వు నాకు ఇచ్చే గిఫ్ట్ అయినా మంచిదైనా ఏదైనా ఉందంటే అదైనా అబ్బాయి అని చెప్పని నన్ను అడిగాను. మా తమ్ముడు సరే నువ్వు అడిగిన దాని ప్రకారం నేనైతే నీకు ఫోన్ బాగా చేయించి నువ్వు వెళ్ళేటప్పుడు ఇచ్చే బాధ్యత నాదని మాట ఇచ్చాడు. చాలా హ్యాపీగా ఉంది నాకు నిజంగా, అది చెప్పలేను నేను, నిజమండి చెప్పలేను. అదేవిధంగా ఓ రాఖీ కడితే కమ్మ కావాల్సినవన్నీ అడగచ్చు, ఒకసారి ఫోను, ఒకసారి అబ్బా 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 ఇంకెన్నెన్నో. కానీ మనం అట్టని చెప్పనని వాళ్ళని అతికి మించి కూడా అడగకూడదు. వాళ్ళు ఇది చేయగలరు అని మనకు అనిపించినప్పుడే ఆ మాట అడగాలి. ఈ విషయంలో వాడిని నేను ఇబ్బంది పెట్టదలుచుకోలేదు. ఇది ఎంతో కొంత ఇదిలే వాడు చేయగలడనే నమ్మకంతో అడిగాను, అంతకుమించి లేదు. అదేవిధంగా మా శాలిని కాడ మా శాలిని వచ్చిన తర్వాత కూడా నేను రాఖీ కట్టలేదంటే చిన్నప్పటి నుంచి కట్టంది ఒకటైతే, శాలిని వచ్చినా కూడా కనీసం నేను రాఖీ కట్టలేదు. మా శాలిని కూడా బాగా గట్టిగా నేను నిర్ణయం తీసుకుంది. ఏంటంటే అది <laughs> చెప్పడానికి చాలా హ్యాపీగా ఉంది. నేను వచ్చిన తర్వాత ఫస్ట్ టైం మా వదిన ఊరి నుంచి వచ్చి రాఖీ కడుతుంది కాబట్టి మా వదిన కూడా నా వంతు కోడల స్థానంలో ఉండి నేను చేయాల్సింది నేను చేస్తానని చెప్పానని మా శాలిని కూడా గట్టి నిర్ణయం తీసుకుంది. చెప్పాను కదా వాళ్ళ అన్నయ్యలకి రాఖీ కట్టడానికి వెళ్ళిందని, తను వెళ్ళింది వస్తా ఏదో నాకు తీసుకొచ్చిద్దని నేను అనుకుంటున్నాను. ఏం లేదండి, నాకు చెవులు లేవు, చెవులు బుడ్డి కాని రావట్లే అసలు నా మొహాన. అవి పెట్టుకొచ్చేసాను వత్త సింపుల్గా. చెవులు తీసుకురామని చెప్పాను, నైటీలు లేవని చెప్పాను. నాలంకలో బట్టలు చాలా అంటే చాలా బాగుంటాయి అన్నమాట. రెండు నైటీలు తీసుకురామన్నాను. నాకు కావాల్సినవి అయితే నేను అవి అడిగాను. తను ఇంకా నా కోసం ఏదో ఒకటి తీసుకొస్తానంది, అంటే తనకు సంతోషం కలిగేదన్నమాట. అది నేను తను నాకు ఏం తెచ్చింది అనేది నేను మీకు తర్వాత అయితే చూపిస్తాను తను వచ్చిన తర్వాత. అదండి మీకు చెప్పాల్సిన విషయం చెప్పాలనుకున్నాను. సిరి సిరి లేదని చెప్పాను కదా, అన్సి సితార టీవీ చూస్తున్నారు, ఒకళ్ళు పడుకున్నారు, అమ్మ నాన్న అన్నం తింటున్నారు. వాళ్ళు ఇంకా లైన్లోకి రాలేదు, బయటికి రావాలి. నాన్న నేను నిన్న వచ్చానన్న ఫుల్ జోష్లో ఉన్నాడు, బాగా డ్రింక్ అయిపోయాడు అనమాట. కొంచెం బయటకు వచ్చిన తర్వాత సాయంత్రం అయితే చూపిస్తాను. అమ్మ కొంచెం బాగాలేదు, శాలిని లేదు కదా, నేను కూడా చకచక చిన్న చిన్న పనులు ఉన్నాయి అవి చేసేసుకుంటాను. ఈలోపు మా నాన్నగారు లైన్లోకి వస్తాడు, మా నాన్నగారిని కూడా నేను చూపిస్తాను, అమ్మని చూపిస్తాను. ఈలోపు శాలిని వచ్చింది, పిల్లలు అందరం మళ్ళీ పనులన్నీ అయిపోయిన తర్వాత అయితే కనబడతాం. ఎందుకంటే మెయిన్ పాయింట్ రాఖీ కట్టడం మీకు చూపించాలి కాబట్టి మీకు అది కూడా చూపిస్తాను. తర్వాత కలుసుకుందామండి. సితారా హాయ్ చెప్పు. పిల్లలు అయితే అన్నం తింటున్నారండి. హలో సిరి, వీళ్ళైతే ఊరు వెళ్ళి వచ్చారు.
అలసిపోయింది పాపం ఆయన ఊరు వెళ్ళొచ్చి. అలసి ఏం కూర? చికెన్. సరే మీరు తినండి, నేను ఈ లోపల మాయకి రాఖీ కట్టొస్తా. హలో రాఖీ నువ్వు ఎవరు కట్టా? ఎవరు కట్టా? సరే మరి కట్టు. అదండి మీకు చెప్పాను కదా నేను రాఖీ కట్టే సమయం ఇప్పుడు తీరిందనమాట. ఎందుకంటే శాలిని లేదు వీడియో తీయడానికి, ఊరైతే వెళ్ళింది. చెప్పాను కదా మా అబ్బాయిని చూపించవచ్చు చూపించకపోవచ్చు, వాడి చెయ్యి అయితే నేను చూపిస్తాను రాఖీ కట్టడం అనమాట. ముందు స్వీట్ పెట్టాలా రాఖీ కట్టాలా? పాట పాఠశాలని అన్న చెల్లి అదే రక్షాబంధనం ఇదే.
హ్యాపీ బర్త్డే. అది ఓపెన్ చేస్తున్నందుకు కట్టేటప్పుడు అది Happy birthday to
ఆహా సరే. Happy birthday Rakhi. First time అండి రాఖీ కట్టడం. నిజంగా ఇన్ని సంవత్సరాలకే మా తమ్ముడికి నేను అసలు రాఖీ కట్టలేదు.
ఆనందం చూడండి అక్కయ్య ఆనందం.
జారుకుంటే తర్వాత.
ఇది వేసి అత్త వచ్చిందా? బాగా వచ్చిందా? ఆగు. అట్టాగే స్వీట్ కూడా బూందీ లడ్డు. Thanks Shalini, మంచి లడ్డు బాగుంటుంది.
తీయగా ఉండాలి మీరు కాడ ఎప్పుడు.
అంటే వాడు తినడం చూపిలేను కదా.
పెట్టాలి నీకు, నువ్వు తింటావు.
అది ముందా ఫ్యాన్ ఏరా.
అదండి సంగతి. చక్కగా మా తమ్ముడికి అయితే రాఖీ కట్టాను, చాలా హ్యాపీగా ఉంది. వాడు ఎప్పుడు సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను, మీరు కూడా కోరుకోండి. అదేవిధంగా నేను ఇంటి దగ్గర అనిల్కి ఏం చెప్పొచ్చానంటే, మా అబ్బాయికి రాఖీ కట్టి మంగళవారం సాయంత్రానికి తిరిగి వచ్చేస్తానని అయితే చెప్పాను. కానీ నేను మంగళవారం వెళ్ళటం లేదు, ఎందుకనేది చెప్తా ఉండండి. ఎందుకు వెళ్ళట్లేదంటే బుధవారం మా తమ్ముడిది పుట్టినరోజు అయితే ఉందండి. పోయిన సంవత్సరం కొన్ని కారణాల వల్ల వాళ్ళు సరిగా జరుపుకోలేదు. ఎటు ఆ టయానికి నేను కూడా వచ్చిన.
ఎందుకు జరపలే, మీరే రాలే.
అదే నువ్వు అంటే మా అమ్మ మా నాన్న కూడా లేరు పాపం, వాళ్ళ భర్త పుట్టినరోజు ఉన్నారా?
ఉన్నాడు ఉన్నారు కాకపోతే మా ఇంటికాడ చేసా.
కాచాలనే పాము అప్పుడు అంత పోయిన సంవత్సరం కదా.
అది అంతకుముందు సంవత్సరం పెళ్ళైన కొత్తలో, మాకు పెళ్ళైన ఫస్ట్ సంవత్సరం.
అవునా? నేనే పిచ్చి పొరపాటు పడ్డానా అసలు?
పోయిన సంవత్సరం చేశా నేనే.
ఏదో ఒకటి నేను వచ్చినంతకన్నా ఊగొట్టు.
ఈ సంవత్సరం నువ్వు వచ్చావు.
అదండి సంగతి. ఎటు వచ్చాను కదా, రాక రాక వచ్చాను, పుట్టినరోజు ఉంది కదా ఒకసారి.
బుధవారం ఇబ్బంది అని చెప్పు, శనివారం నాదని చెప్పలేదా?
అయినా వెళ్ళిపోవాలి తప్పదు. అప్పుడు దాకా ఆగాలంటే మన వల్ల కాదు, ఎందుకంటే మనం ఇంటి దగ్గర మనిషిని వదిలిపెట్టి వచ్చాము. అందరం ఉంటే ఉండొచ్చు. సరే ఆ ఒక్కరోజే కదమ్మా అని చెప్పని బతిలాడుతున్నారు. అదీగాక ఫోన్ అయితే తమ్ముడు తీసుకెళ్ళాడు, షాప్లో ఇచ్చి వచ్చాడు. మనకి ఫోన్ కూడా చేతిలోకి రావాలంటే ఆ రోజు బుధవారం దాకా ఆగాల్సిందే. రెండు మ్యాచ్ అయినాయి అనమాట. రెండింటి కోసం ఆ రోజు అయితే నేను ఆగిపోవాల్సి వచ్చింది. కుదిరితే బుధవారం వెళ్ళిపోవచ్చు, లేదంటే గురువారం కంపల్సరీ అయితే వెళ్ళిపోవచ్చు. శాలినికి అడ్వాన్స్గా ముందుగానే హ్యాపీ బర్త్డే శాలిని. మా అబ్బాయికి కూడా చెప్పాలని నీకే చెబుతున్నాను.
Thank you వదిన గారు.
అంటే ఫ్యాన్ వేయలేదండి, మాటలు వినపడవేమో అందుకే చెమటలు వచ్చేసరికి. మీకు చెప్పాను కదా స్టార్టింగ్లో నేను మా శాలిని ఊరు వెళ్ళింది. మా అబ్బాయి వైపు మా అబ్బాయి చేస్తే మా శాలిని కూడా తగ్గేది అన్నట్టుగా తను చేయాల్సింది తను చేస్తానన్నట్టుగా చెప్పాను కదా. నాకు కావాల్సిన నైటీలు తీసుకొచ్చింది, నాకు చెవులు తీసుకొచ్చింది. నాగలంకలో బట్టలు మాత్రం నిజంగా చాలా అంటే చాలా బాగుంటాయండి. మీకు ఏమన్నా అంటే ఎవరైనా చుట్టాలన్నా మీరు ఎప్పుడైనా వచ్చినా పోనీ కంపల్సరీ మాకు నాగాలంకలు అయితే కంపల్సరీ రండి, బట్టలు బాగుంటాయి అన్నమాట. ఇది మా శాలిని సెలక్షన్,
బాగుంటాయి, అది తక్కువ రేటు.
తక్కువగా కూడా వస్తాయి అన్నమాట. అదేవిధంగా మీకు చెప్పాను కదా నైటీలు చూపిస్తుంది, చీర చూపిలేదు అనుకుంటారేమో. చీర గురించి చెప్పే ముందు ఇదిగో చెవులు కూడా తీసుకొచ్చింది. ఇవి నేను బహుశా ఇంటికి వెళ్ళే రోజు పెట్టుకుని మీకు కనపడతాను, అంటే ఇప్పుడు తీయడం ఎందుకులేనని. చీర విషయానికి వచ్చేసరికి పాపం వీళ్ళు వెళ్ళి తిరిగి వచ్చి నైటీలు తీసుకునేసరికి పొదుగుపోయింది. వెళ్ళింది చాలా దూరం అండి, అక్కడ నుంచి వచ్చి వీళ్ళు ఈ షాపింగ్ చేసేసరికి పొదుగుపోయింది, చీర తీసుకునే సమయం లేదనమాట. అయినా సరే
చీరకు పెట్టాలి బో టైం కొనడానికి.
ఏది ఏమైనా సరే నువ్వు వెళ్ళే టయానికి నీ చీర మాత్రం తెచ్చిచ్చే బాధ్యత నాదని మా శాలిని హామీ ఇచ్చింది.
ఖచ్చితంగా మీ వీడియోలో వీడియో సమక్షంగా వీడియోలోనే పెట్టి మరి పంపిస్తాం వెళ్ళేటప్పుడు.
అదండి సంగతి. వదిన నువ్వేమైనా సరే ఏ
నేను రాలేని పక్షంలో నీకు డబ్బులు ఇచ్చి నువ్వు కొనుక్కో.
నాకెందుకు డబ్బులు, నాకు డబ్బులు వద్దు, డబ్బులు వచ్చే లెక్క అయితే నాకు వద్దు. అదండి సంగతి. ఈరోజైతే ఇలా ముగిసిపోయింది. భోజనం విషయానికి వచ్చేసరికి చక్కగా నాన్న చికెన్ తీసుకొచ్చాడు, వెళ్ళి షాపింగ్ చేసి వచ్చారు. నేను రాఖీ కట్టాను, పిల్లలు చూపించాను. కాకపోతే అమ్మ నాన్న చూపించలేదు. అమ్మ బయట పని మీదకి వెళ్ళింది, నాన్నేమో కొంచెం ఎంజాయ్ ఆనందంలో ఉన్నాడు కదా, నిద్రపోతున్నాడు అనమాట.
పండుగ.
అందువల్ల వాళ్ళని చూపించలేకపోయాను, ఏమనుకోమాకండి. ఇక్కడ వాళ్ళేమో మొన్న వెళ్ళింది మళ్ళీ వచ్చింది ఏందని చెప్పాను అనుకున్నాను, నాకు సిగ్గు బరువు పోతుంది. అయ్యో ఏంది తలనొప్పి అని చెప్పానని భలే ఇది అనిపించేసింది. ఎప్పుడు వెళ్ళిపోతానని ఎదురు చూస్తున్నాను నేను కూడా. అదండి సంగతి. ఈ వీడియోకైతే ఇంతేనండి. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.
Bye bye.